అదిగో అదిగదిగో మా అరుణోదయ జెండా, అదిగో అదిగదిగో మా అరుణోదయ జెండా, అదిగో అదిగదిగో మా అరుణోదయ జెండా, అదిగో అదిగదిగో మా అరుణోదయ జెండా. కళలు సంస్కృతులు కలబోసనుద్యమాల కొండ, అదిగో అదిగో అదిగదిగో మా అరుణోదయ జెండా, అదిగో అదిగదిగో మా కళలు సంస్కృతులు కలబోసనుద్యమాల కొండ, అదిగో అదిగదిగో మా అరుణోదయ జెండా, అదిగో మా అరుణోదయ జెండకు. మిత్రులారా, నేను ఎందుకంటున్నానంటే ఒక పాట రెండు పాటలు మాలాంటి వాళ్ళు పాడి కొంచెం గుర్తింపు వచ్చేసరికి ఇవాళ సాంస్కృతిక ఉద్యమంలో నిలబడలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఒక 50 సంవత్సరాలు ఒక సుదీర్ఘకాలంగా అరుణోదయ సాంస్కృతిక సమైక్యలో కామ్రేడ్ కానూరి గారు స్థాపించిన 73లో ఉస్మానియా యూనివర్సిటీలో స్థాపించిన అరుణోదయ సాంస్కృతిక సమైక్యలో అడుగుపెట్టిన నాడు నుంచి మడమ తిప్పకుండా ఈనాటి వరకు మా సంస్థకు ఒక కండగా ఒక జెండగా నిలబడ్డ మా అరుణోదయ నాగన్నకు మా అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర కార్యవర్గం తరఫున కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఓ అమర కళావేతలారా అని నాగన్న గొంతు వెంట పాడుతుంటే ఆ మధుర కంఠం సమర రంగ నేతలారా అందుకోండి మా విప్లవ జోహార్లు, ఓ అమర కళావేతలారా, ఓ సమర రంగ నేతలారా అందుకోండి మా విప్లవ జోహార్లు. కళం మాత్రమే పట్టిన చాలదు, కళం మాత్రమే విప్పిన చాలదు, కళం మాత్రమే పట్టిన చాలదు, కళం మాత్రమే విప్పిన చాలదు. ప్రజా కళలకు హారతి పట్టిన ఓ గరికపాటి రాజారావో అందుకోండి మా విప్లవ జోహార్లు.
సమర రంగమేసలారా అందుకోండి మా విప్లవ జోహార్లు. అక్కడ మొదలైతాడు మా నాగన్న. ఒక కవి అంటాడు, ఎటువైపు మీరు, ప్రజల వైపా ప్రభుత్వ వైపా అంటాడు. కవి ఓ కళాకారుడ, కవయిత్రి ఓ కళాకారిణి, కవి ఓ కళాకారుడ, కవయిత్రి ఓ కళాకారిణి, అట ఇటాను ఎటువైపు, అట ఇటాను ఎటువైపు, ప్రజల వైపా ప్రభుత్వ వైపా, ప్రజల వైపా. కానీ నాగన్న ఎవరు వైపు నిలబడ్డాడు మీరు చెప్పండి? ఎవరైపు నిలబడ్డాడు?
ప్రజల వైపు.
ప్రజల వైపు నిలబడ్డాడు నాగన్న. నాగన్న మనకు టైం లేదంటున్నారు, కానీ నాగన్న ఈ పాటలతో పాటుగా రెండు విప్లవాలు చవి చూసిన మా దండి తెలుగు గడ్డ, ఖండన భీముల కొండ కాగదని కొండ తెలుగు గడ్డ, తందానా అయ్య తందానా జన సామ్యవాద నెహ్రూ సైన్యాల సవాలన్న కోట, మహావీరులను దంచి బెదిరించిన తీరు అమ్మ సూర్యపేట. ఆ సూర్యాపేట దగ్గర తిరుమలగిరి అనే చిన్న పల్లెటూరులో రామనరసయ్య పేద దంపతులకు పుట్టిన చిన్నాడి కొడుకు రామనరసయ్య 16 ఏళ్ల నాడు చిన్న వయసులో కమ్యూనిస్టులో కలిసిపోయిండు. ఆ బెంగతో తండ్రి మంచం పట్టిండు. ఒకనాడు రాత్రి రామనరసయ్యను పట్టుకోవాలనే ప్లానుతోటి ఆ తిరుమలగిరిని పోలీసు వాళ్ళు చుట్టుముట్టేశారు. రామనరసయ్య దొరకలేదు. రామనరసయ్య చిన్నాయన కొడుకులు పట్టుకొని పోలీసు వాళ్ళు ఏమంటున్నారంటే, ఒరే చెప్పరా బద్మా చెప్పరా సై, ఒరే చెప్పరా బద్మా చెప్పరా సై, అరే ఏడ దాగున్నాడో చెప్పరా సై, అరే ఏ పల్లెలు ఉన్నాడో చెప్పరా సై, అరే చెట్లలో దాగి ఉన్నాడు రా సై, పుట్టల్లో దాగి ఉన్నాడు రా సై, అరే తండ్రిన మాట్లాడవేమిరా నిన్ను పలికిస్తాం చూడరా, లాఠీలు పెరిగినా నాకు తెలియదు అంటున్నాడు ఆ కుర్రవాడు. ఈ సందులో గమ రామనరసయ్య గొల్లోలాగా కట్టెకు ముందు తగిలించి బట్ట పైగా కట్టి చల్లగా జారుకుంటున్నాడు. చీకట్లో ఎవరో పోయి చూసింది పోలీసులు. చూసి ఆ రామనరసయ్యని ఎంటబడి పట్టుకోవాలని చూస్తున్నారు. ఈ బుర్రకథ అంతేకాదు, తగదా ధీం దాం తగదా ధీం దాం తదిగిన తధిత్తోం దిత్తోం తదిగిన తధిత్తోం, అంబా పరాకు దేవి పరాకు మమ్మేలు గోపోళ మాతా రాకు కలియుగ ద్రౌపది చెలిమా స్వాతంత్రమ్మ వయ్యారి స్వాతంత్రం వచ్చి కూసుందమ్మ. మా తాతగారు కాను వెంకటేశ్వరరావు గారు ఎంత అంటే వ్యంగ్యంగా ఎట్లా వాళ్ళు విమర్శిస్తున్నాడో చూడండి. అయ్యారే స్వాతంత్రం వయ్యారి నడ మంత్రం తాతాను లవ్ చేసి బిర్లాను పెళ్ళాడే పెద్ద దొరలతో అంబా పెద్ద దొరలతో అంబా ముద్దులిస్తుంది అంబా ముద్దులిస్తుంది అంబా మాయంబా తద్దరిగిడ రగదోం అరే తద్దరిగిడ రగ. ఈ ప్రకారముగా ఇష్టపూర్వక ప్రార్థనానంతరము ఢిల్లీలో లొల్లి పుట్టనే గల్లి గల్లి కన బాకనే ఢిల్లీలో లొల్లి పుట్టనే గల్లి గల్లి కన బాకనే. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని చెప్పి ఈ ఢిల్లీలో జరుగుతున్న పోరాటంలో కూడా అరుణోదయ సాంస్కృతిక సమైక్య తన పాలు పంచుకుంటా ఉంది. ఆ పోరాటంలో భాగస్వాములు కాదు, మేము కూడా పోరాట కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని తెలియజేస్తూ ఇంకా చాలా నాగన్న ఏం పాటలు పాడాడు, ఎట్లా సారా ఈ అక్క ఇగో ఈ అక్క ఈ అన్న వీళ్ళిద్దరు పెద్దతో దాని పైనం చెయ్యి మాయతో అది వంటరా రారా పెద్దతో దాని అని నాగనంటే ఈ అక్క ఏమనేది, వామ్మో నేను పోనే పోను, వాయ్యో నేను పోనే పోను, వామ్మో నేను పోనే పోను, వాయ్యో నేను పోనే పోను. మురుపు పోయినప్పుడే ముళ్ళు గొర్రెలతోటి పొలం కాడ నన్ను పోషించి పెట్టి వామ్మో నేను పోనే పోను, వాయ్యో నేను పోనే పోను. వీళ్ళు సారా పోరాటంలో వీళ్ళిద్దరు పాడిన.